హోమ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారి దగ్గర పెట్టుకున్నారు కాబట్టి ఇలాంటి మన మన ధర్నాలు ఉత్తేయడం కానీ, ఉద్యమాన్ని ఉత్తేయడం కానీ, పోలీసులతో లాఠీలతో బూట్లతో తొక్కించడం కానీ జరుగుతున్నాయంటారా?
ఆయన ఒక మాట చెప్తాడు ఎప్పటికీ, రేవంత్ రెడ్డి నీకు తెలియంది కాదు, నేను అందరినీ తొక్కుకుంటూ వచ్చినా అంటాడు. తొక్కుకుంటూ వచ్చిండు కాబట్టి కూకున్నాడు. ఇప్పుడు ఏం చేస్తాడంటే తొక్కాలి అని ఫిక్స్ అవుతాడు.
ఊకోవాలంటే తొక్కాలి.
కూకోవాలంటే అది తొక్కాలి, ఆయన కుర్చీలో కూకోవాలంటే అందరు తొక్కుకోవాలి. కానీ ఆయన తెలియంది ఏంటంటే తెలంగాణది విప్లవగడ్డ, ప్రాణం కంటే ప్రాణం మీద పెద్ద ధ్యాస ఉండదు.
అవును
తెలంగాణ ప్రాంతం మీద ఈ రాష్ట్రం కోసం ఏదైనా తెగించి కొట్లాడుకున్నారు. పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులైన ఈ విషయం తెలియదు. ఎందుకంటే ఆయన తెలంగాణ ఉద్యమంలో ఆయన పాత్ర ఏంటంటే కోడిగుడ్డు. ఆయన పెద్ద ఈ తెలంగాణ ఉద్యమంలో లేడు, పెద్ద పీక్ పొడిచింది కూడా ఏం లేదు. ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఏంది అంటే ఆయన అనుకుంటాడు కావచ్చు, తొక్కుకుంటూ వచ్చినా అది చేస్తా ఇది చేస్తా అంటే ఇక్కడ ఎవరు పడేటోళ్ళు కూడా లేరు. ఆయన ముఖ్యమంత్రి ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన వ్యక్తి. మళ్ళీ దాంట్లో రైట్ టు రికాల్ అని మొన్నటిదాకా మా మిత్రుడు తీన్మార్ మల్లన్న చెప్పిండు కదా, అదే ఓటు రికాల్ ఇప్పుడు చేయమని అడుగుతాం అని చెప్పేసి అదే రికాల్ చేసి ఆయన పోస్టు ఓడగొడతాం. పెద్ద ఇప్పుడు ఆయన చేతిలో అధికారంలో ఉంది అంటే నమ్మశక్యంగా, ఆయన చేతిలో అధికారంలో లేదు, అంత ఢిల్లీ పెత్తందారి వ్యవస్థ.
అవును.
ఆడ మమ్మ అంటే ఈడ మమ్మ అంటాడు, ఆడ తానే అంటే ఈడ తందాన అంటాడు. ఇక్కడ వాటాలు అక్కడికి పోవాలి, అక్కడి వా అక్కడి నుంచి ఆదేశాలు వస్తే కానీ ఒక నిర్ణయం తీసుకోలేని పరిస్థితి ఆయనది.
మీరు ప్రధానంగా తోటి జర్నలిస్ట్ అనుకోవచ్చు తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్ల లాంటి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి, ఇంకా మా విద్యార్థులకు ఏదైతే ఆస్పిరెంట్స్కి ఉద్యోగాలు రావనే విషయాన్ని కూడా చాలా వరకు తెరపైకి వస్తున్నాయి. తీన్మార్ మల్లన్న కానీ, బల్మూరి వెంకట్ కానీ, ఇంకా చాలా వరకు ఎమ్మెల్సీలు కార్పొరేషన్ పదవులు పొందిన వాళ్ళకు మీ నుంచి ఏం చెప్పదలుచుకున్నారు?
వాళ్ళు మొదట చాలా సందర్భాలలో చెప్పిళ్ళు, అరే నాయన నేను ఒకటే చెప్తున్నా, యూట్యూబ్ అనే మాధ్యమంతోనే రాజకీయం చేసిన ఆయన అన్నాడు. అది వాళ్ళ వ్యక్తి, వాళ్ళ జెండా ఏంది, పొలిటికల్గా వెల్ సెటిల్ కావాలి, రాజకీయ ఎజెండాగా ఫైనల్గా వాళ్ళు సెట్ కావాలి. వాళ్ళు సెట్ అయిపోయారు, వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి, వాళ్ళకు కడుపు నిండింది. ఇప్పుడు మళ్ళీ వీళ్ళ గురించి ఆలోచించారు మీరు, వీళ్ళిద్దరిని ఎందుకు బదనం చేయాలి? తెలంగాణలో మేధావి వర్గం అనేది ఒకటి ఉంటుంది, దానికి నాయకత్వంగా ఎవరు, ఆకునూరి మురళి ఉండేది, జాగోరే తెలంగాణ అని తెలంగాణ అంతా చూ తిరిగిండు. తర్వాత కోదండరామ్ అని మొత్తం తిరిగిండు. దాని తర్వాత టీజేఎస్ నుంచి, దాని తర్వాత బల్మూరి వెంకట్ ఎక్కడ లొల్లి అయితే అడిగి పోయి కేసుల కాడ నిలబడ్డాడు.
టీజేఎస్
దా దాని తర్వాత నిత్యం కూడా ప్రజలకు సంబంధించి ఆ వార్తలు అందించే తీన్మార్ మల్లన్న కావచ్చు, ఎవరైనా కావచ్చు.
ఎన్ఎస్ఐ స్టేట్ ప్రెసిడెంట్.
ఇప్పుడు వాళ్ళ జెండా ఎజెండా ఏంది, పదవుల కోసం ఉన్నారు, ప్రజల కోసం ఉండేవాడు ఉండడు. ఇప్పుడు నా ఎజెండా ఏంది క్లియర్ కట్, వెనక నుండి ముందు పోయినా, ముందు నుండి వెనక వచ్చినా, కింద నుండి పైకి పోయినా, ఎడిపోయినా మన ఎజెండా ఏంది, తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి మంచి చేయాలి, జర్నలిజమే మన పిచ్చి. వాళ్ళకి అది కాదు కదా, వాళ్ళకి రాజకీయ ఎజెండా, పదవులు, వ్యామోహాలు ఇవన్నీ ఉంటాయి. మనకెందుకు, మనం జర్నలిజం చేస్తాం, ప్రజలకు మంచి చేయాలి, ప్రజల సమస్యలను తీర్చాలి, ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాలి, ప్రభుత్వం తప్పు చేస్తే చూపెడతాం. ఆనాడు రెచ్చగొట్టిలు ఈ రో ఆనాడు రెచ్చగొట్టి ఈరోజు వెచ్చగా పోయి ఏసీలలో కూకుంటున్నారు. ఏంది వాళ్ళ పదవుల కోసం? కుక్క కన్నా బొక్కెత్త కాస్త విశ్వాసంగా ఉంది, వాళ్ళకి విశ్వాసం లేదు. వాళ్ళు ఏం చేసిళ్ళు అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ యువతను, నిరుద్యోగులను ఉపయోగించుకున్నారు. కోచింగ్ సెంటర్లకు సంబంధించి రేవంత్ రెడ్డి చెప్పిండు వంద కోట్ల లావాదేవీలు జరుగుతున్నాయి.